ఇంత పచ్చగా ఉన్న మొక్కలన్నీ ఒకే ఒక ఆరు రోజులకి ఈ విధంగా ఎండిపోయి రెండుగా తునిగిపోతున్నాయి. మనకి పెద్దవారు అంటారు కదా, నరదిష్టికి నల్లరాయి కూడా బగ్గుమనిద్దని. మా మొక్కలకి ఏదో దిష్టి తగిలిందండి. అండి నేను మీ సుజాతని. మొన్న మేము ఒక వారం రోజులైతే ఊరికి వెళ్ళామండి. ఊరికి వెళ్ళొచ్చేలోపు అసలు మొక్కలు చూడండి ఎంత ఎండిపోయినాయి అంటే మొక్కలు అసలుకి మేము వెళ్ళేటప్పుడు చాలా చాలా పచ్చగా ఉన్నాయండి. కానీ ఈ మొక్క చూసారా కదా ఎండిపోయింది. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే మా అపార్ట్మెంట్లో మూడు ఫ్లోర్లు ఉంటాయండి. మేము సెకండ్ ఫ్లోర్లో రెంట్కుంటాము. సో మొక్కలు అనేవి ఎవ్వరి దగ్గర లేవు. కానీ నాకు ఏంటంటే మొక్కలంటే కొంచెం ఇష్టం అన్నమాట. ఎందుకంటే మా ఇంటి ఎదురుగా ఒక అంకుల్ మొక్కలు పెంచేవాళ్ళు. ఆ ఇష్టంతో నేను మొక్కలైతే నాటానండి. అది కాకుండా రోజు మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటారు. సో పువ్వులు ఇద్దాంలే అన్నట్టుగా నేనైతే మొక్కలు నాటాను. కానీ కరెక్ట్గా మేము శనివారం వెళ్ళామండి. మళ్ళీ శనివారం వచ్చాం మళ్ళీ శనివారం వచ్చాము. ఈలోపు మాకు ఈ మొక్కలు ఏంటంటే మనీ ప్లాంట్ ఉండేది కదా, మనీ ప్లాంట్ అంతా పీకేసి మొక్కలు మొత్తం ఎండిపోయిందండి. దిష్టి తగిలిందో ఏంటో. ఇది చూశారు కదా ఎలా ఎండిపోయిందో. అసలు వచ్చేలోపు మేమే షాక్ అయ్యామండి. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఊరికి వెళ్తుంటాము వస్తుంటాము, కానీ ఎప్పుడు కూడా మొక్కలు ఎండిపోలేదు. అంటే సమ్మరు కానీ మరీ ఆరు రోజులకి అసలు విచ్చలవిడిగా ఎండిపోయిందండి. ఇది చూసారా, ఇది వచ్చేసి గులాబీ మొక్క. రోజు నీళ్ళు పోస్తుంటే కొద్ది కొద్దిగా ఇప్పుడే వస్తుంది. ఇది ఇది వచ్చేసి తమలపాకు మొక్క అండి. మేము తమలపాకు మొక్క వచ్చేసి మూడోసారి పెట్టడము, కానీ ఇది అసలు పనిచేయలేదండి, మొత్తం ఎండిపోయింది. ఇది వచ్చేసి తులసి చెట్టు అనమాట. జస్ట్ ఊరికే ఏంటంటే తులసి విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అనేది నేను అన్ని కుండీల్లో చల్లాను. ఈ కుండీలో బాగా వచ్చేసింది. తమలపాకు మొక్క అయితే ఎండిపోయి అలానే ఈ తులసి మొక్క అయితే వచ్చిందండి. కానీ ఒక విచిత్రం ఏంటంటే అన్ని మొక్కలు ఎండిపోయినాయి, ఇది ఒక్కటి మాత్రమే చక్కగా ఉందండి. ఇది మేము వెళ్ళేటప్పుడు ఎలా ఉందో వచ్చేటప్పుడు కూడా అలానే ఉంది. సో చూశారు కదండి, ఇది ఇది ఒక్కటే ఫ్రెష్గా ఉంది, అన్నీ ఎండిపోయినాయి అండి. ఇది వచ్చేసి మందార మొక్క. అసలు చూశారు కదండి మందార మొక్క అసలు ఎట్లా ఎండిపోయిందో చూడండి, ఎలా ఎండిపోయిందో. ఇదిగోండి అలా ఆకులు రాలేస్తున్నాయి అసలు మొత్తం. ఈ ఈ మందార మొక్క ఇదిగోండి చూడండి ఇక్కడ ఎలా ఎండిపోయిందో. ఈ మందార మొక్క దాదాపు త్రీ ఇయర్స్ దాకా అవుతుంది. మేము వెళ్ళేటప్పుడుకి రోజుకు మూడు లేదా ఒక్కోసారి నాలుగు పువ్వులు వచ్చాయండి. రోజు ఉదయాన్నే మా హస్బెండ్ ఎయిట్ ఓ క్లాక్కి ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట పూజ చేసుకొని. అప్పుడు వచ్చాయండి. మేము వెళ్ళేటప్పుడు కూడా నిండుగా ఉన్నాయి ఆకులు. కానీ మేము వచ్చేటప్పటికి చూసారా, మేము వచ్చేప్పటికి ఒక వారం అవుతుందండి, నేను వీడియో చేయలేకపోయాను. అప్పటి నుంచి కూడా పొద్దున్నే నీళ్ళు పోస్తున్నారన్నమాట మా హస్బెండ్. పొద్దున్నే లేచి కొద్దిగా పిలకలు అనేవి వస్తున్నాయి. ఇదిగోండి చూడండి ఎట్లా ఎండిపోయిందో. ఇదిగోండి ఇట్లా ఎండిపోయి ఇదిగో చూడండి. అసలు అసలు ఎందుకు ఇలా అయిపోయినాయో మాకు అర్థం కావట్లేదండి. అసలు ఏం దిష్టి తగిలిందో అర్థం కావట్లేదు. ఇంకోండి ఇప్పుడు కొంచెం పిలకలు వస్తున్నాయి. ఇది చూసారండి, ఇది వచ్చేసి తులసి అమ్మవారి చెట్టు అండి. మేము వెళ్ళేటప్పుడు ఎంత పచ్చగా ఉందనండి. ఇదిగోండి ఈ చెట్టు ఎలా ఉందో ఈ చెట్టు కూడా అలానే ఉందండి. అసలు ఏమైందో తెలియదు కానీ అసలు మొత్తం ఎండిపోయిందండి. నేను పట్టుకోవట్లేదు అసలు. చూడండి పాపం రోజు నీళ్ళు పోస్తున్నారు, వస్తుందేమో వస్తుందేమో రావట్లేదు. అప్పుడు ఎదురు ఆంటీ మాకు అమ్మవారివి మనకి ఏమంటే విత్తనాలు ఇచ్చారండి, తులసి చెట్టు విత్తనాలు. అవి నేను ఊరికే జస్ట్ అలా వేసాను, అవి వస్తున్నాయి చూడండి. అసలు మొత్తం ఎండిపోయిందండి, అస్సలు రావట్లేదు. అసలు మేము వెళ్ళేటప్పుడు ఎంత పచ్చగుందోనండి. ఏమైంది, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, అసలు మొత్తానికైతే ఎండిపోయింది. ఇదండి ఇక్కడ ఒకటి, ఇది కూడా అసలుకి మొత్తం చూడండి ఎంత ఎండిపోయిందో మొత్తం. అసలు ఎక్కడ మేము వెళ్ళేటప్పుడు కూడా ఇది కూడా చక్కగా పచ్చగా ఉందండి, ఎంత బాగుంది అసలుకి. మొత్తం చూసారా, ఇక్కడ వస్తుంది, కొద్దిగా వస్తుంది. నిజంగా అండి, ఏదో అంటారు కదా నరదిష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయి అనేసి. మేము ఊరెళ్ళేటప్పుడు మంచిగా పచ్చగా ఉన్నాయి మొక్కలన్నీ, నల్లరాళ్ళు కూడా బద్దలైపోతాయి అనేసి అంటారు కదా, అదే జరిగిందండి అసలు. ఇది చూడండి ఎంత ఎండిపోయి ఇదిగోండి ఈ నాలుగైదు రోజుల నుంచి రోజు నీళ్ళు పోస్తుంటే ఇలా మొక్క వచ్చింది, ఒక మొక్క. ఇంకా ఇది అండి, నిజంగా వీళ్ళని అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదండి. అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదండి. మేము వెళ్ళేటప్పుడు ఈ కుండీ నిండా ఉండేది మనీ ప్లాంట్, మొత్తం లాగేసేసి కిందకి తీసుకెళ్ళిపోయారండి. అసలు వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు, అంత కోపం వస్తుందండి నాకు. వెళ్ళేటప్పుడు ఇది మొత్తం ఉండేది, మొత్తం లాగేసి ఎండిపోయింది. ఇక్కడ పైకి చూడండి, అది దిష్టి పే ఎంత దిష్టి అంటే చూడండి మొత్తం ఎండిపోయిందండి. చక్కగా పచ్చగా ఉండే అసలు మొక్కలు. వాళ్ళు అమ్మో మనుషులు కాదు అసలు వాళ్ళు. ఇది చూడండి ఎంత మంచిగా పెరిగేది. ఇది చూడండి అసలు ఎలా ఎండిపోయిందో చూసారా. ఇది మేము మొన్న ఎంత ఒక నెల కూడా అవ్వట్లేదు, మేము తాళ్ళు కట్టేసాము. ఇటు నుంచి అటు నుంచి వచ్చే మొక్కకు తాళ్ళు కట్టాము. ఇది చూసారా మొక్క, రాక్షసులు అనాలా లేకపోతే మనుషులు అనాలా అర్థమే కావట్లేదు. ఎంత మంచిగా పెంచుకున్నాయి, మొత్తం లాగేశారు. దీని తోడు ఎండిపోతుంది కూడా అసలు. ఇది ఇంగండి ఎండిపోతుంది చూడండి ఆకులు. అసలు దీనికి జీవం లేనిది ఎలా ఉండిద్ది అలా ఉండిపోయింది. అసలు ఎంత కలకలలాడుతూ ఉండేది ఇది. మొత్తం ఈ ముదురు ఏదో మొదళ్ళు ఉంటాయి కదా, ఈ మొదళ్ళు మొత్తం ఇదిగోండి ఇవన్నీ లాగేసి ఇదిగోండి ఇవి చూసారా, ఇవన్నీ మా అపార్ట్మెంట్ వల్ల లాగారండి. అది మాకు తెలుసు కూడా ఎవరు లాగారో. ఇంక ఏం ఏం చేస్తామండి మేము, కాదు ఏం చేస్తాం, పిల్లలు అయిపోయారు, ఏం చేయలేము. పోనీ మాకు వస్తుందా అంటే ఉన్నది కూడా ఎండిపోతుందండి అసలుకి. ఇది వచ్చేసి కలబంద, దీని ఏం కదిలీలేదు. ఇది మొన్ననే కోసి నేను పెట్టాను. అసలుకి ఈ విధంగా ఎండిపోయినాయి ఏంటని మేమే షాక్ అయిపోతున్నాము. ఇదిగోండి గులాబీ మొక్క అంత మూడు అయిపోయింది అసలుకి. ఇదిగోండి ఇప్పుడిప్పుడే పిలకలు వస్తున్నాయి, ఎందుకంటే రోజు నీళ్లు పోస్తున్నాం కదా, పిలకలు వస్తున్నాయి. ఇవి చూడండి ఎండిపోయినాయి. ఇది ఇంకోటి వచ్చేసి ఇది మందారం మొక్క, తెల్ల మందారం అన్నమాట. ఇదేమో ఇప్పుడు ఇది పూర్తిగా ఎండిపోలేదు, ఇది కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు కంటిన్యూగా నీళ్లు పోస్తున్నాం కాబట్టి కొంచెం ఇంకా పచ్చగా వచ్చేసింది. దీనికి పువ్వులు ఒక రెండు రోజుల నుంచి పూస్తున్నాయి. ఇదిగోండి మొగ్గలు నిన్న ఒక రెండు పూసినాయి, ఈరోజు ఒక రెండు పూసినాయి. వాటిని పూజ దగ్గర పెడుతున్నాం అనమాట. ఇప్పుడే చూసారా చిన్న చిన్నవి వస్తున్నాయి మొక్కలు. ఇది వచ్చేసి మల్లి చెట్టు అండి. ఈ మల్లి చెట్టు నేను ఎన్నిసార్లు నేను తీసేసానండి. నేను వెళ్ళేటప్పటికి, నేను వెళ్ళే ముందు రోజే ఏమో రెండు మల్లెపూలు వచ్చినాయి, అవి కోసి పెట్టాను అనమాట నేను. అంతే, మేము వచ్చేటప్పటికి మొత్తం ఎండిపోయింది. ఇదిగో చూడండి, ఇలా అంటే తుంచేస్తే ఇలా వచ్చేసేస్తున్నాయి. అసలు ఏమైనా మేము ఎప్పుడు ఇలా అవ్వలేదండి మరి అసలుకి మొక్కలు అసలు ఏమైనాయో అర్థం కావట్లేదు. ఇదిగో చూసారా ఎండిపోతున్నాయి మొక్కలు. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, తులసి మొక్క ఒకటి ఉంది, అది కూడా వచ్చేసింది. ఇంకా ఇది కూడా, ఇది ఒకటి మందారం మొక్క. ఈ మొక్కకు కూడా అంతే సేమ్ అండి, ఈ మొక్క కూడా అంతే, ఈ మొక్కకి ఒక్కటే వచ్చింది. సో ఇదండి మా పరిస్థితి, మా మొక్కల పరిస్థితి. ఇది కూడా ఒక మనీ ప్లాంట్ అనమాట.
చూసారా ఎలా ఉందో? ఇది కూడా ఎండిపోయింది. ఇక్కడ చూడండి పైన ఎలా ఉందో. మేము వెళ్ళేటప్పటికి ఎంత చక్కగా ఉన్నాయోనండి మొక్కలు. చూసారు కదండి, ఈ విధంగా ఎండిపోవటం అనేది మాకు ఇప్పుడే జరిగింది. మేము ఎప్పుడు ఊరు వెళ్ళొచ్చినా కానీ మొక్కలు బాగానే బాగానే ఉంటాయి. కానీ ఎండాకాలం అని అనుకున్నా కానీ ఒక ఆరు రోజులకే మరీ అసలు ఎండిపోయి నీళ్ళు పోస్తున్నా కానీ పిలకలు రావట్లేదు, అంత ఉంది. ఇంకో విషయం, మా మనీ ప్లాంట్ అనేది లాగేసుకొని కింద వాళ్ళు పెట్టారంటండి. మేము ఆల్రెడీ చూసాము, వాళ్ళ కుండీలో ఉంది. అలా ఎలా లాగేస్తారండి? లాగకూడదు కదా, అలాగా అడిగి తీసుకోవాలి కదా ఏదైనా. ఏదైనా ఏమైనాండి, రెంట్ వాళ్ళు ఉన్న బాధలో ఏమి మాట్లాడలేకపోతున్నాను అనమాట మేము. ఎంత ఇష్టంగా నేను మొక్కలు పెంచుకుంటే మొత్తం ఎండిపోయిందండి. ఎవరి దిష్టి తగిలిందో, వాళ్ళ దిష్టే తగిలిందండి మాకు.